ఇక చూడు, పర్యటన రోజే ఫుడ్ పాయిజన్. డిప్యూటీ సీఎం పర్యటించిన రోజు గురుకుల హాస్టల్లో ఫుడ్ పాయిజన్, ఐదుగురు విద్యార్థినీలకు అస్వస్థ, హాస్టళ్లకు తరలింపిన పరిస్థితి. నా బిడ్డకేమన్నా అయితే నా బిడ్డకేమన్నా అయితే ఏంది పరిస్థితి ఆడ? నా తెలంగాణ ఆడబిడ్డల కాడ ఏమన్నా అయితే ఏంది పరిస్థితి అంటున్నా. ఈడ డిప్యూటీ సీఎంఓ revanth reddy లేకపోతే ఈ తెలంగాణ మంత్రుల బిడ్డలో కొడుకులో ఉన్నారా? వాళ్ళకి అట్లయితే తెలుసు. ఎంబటే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అదే ప్లేస్లో వాళ్ళ బిడ్డలే కొడుకులో ఉండి ఉంటే ఎవర్రా ఇక్కడ suspend principal suspend warden suspend అందరు suspend, D O suspend, M E O suspend, మొత్తం ఆగ ఉండు. అధికారులు వత్తుర్రు మా సమస్యలు చూస్తుర్రు అని మొన్న సూర్యాపేటలో ఒక పాట పాడింది చిన్నారి, గుర్తున్నదా? మరి ఏమైపోయింది అదంతా? సూర్యాపేటలో పిల్ల పిల్లలు మొత్తం పాటలు పాడిల్లు కదా, అయినా ఏమైపోయింది అంటున్నా. ఇగో దాడులలో దారుణాలు, కుళ్ళిపోయిన కూరగాయలతో వంట చేస్తున్నారు, పాడైపోయిన ఆహార పదార్థాలు, పురుగుల బియ్యం. ఆ చూడురి మీరు, ఎక్స్పైరీ అయిపోయిన ఫుడ్డు, తప్పుడు లెక్కలు, ఇవ్వని బిల్లులు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ హాస్టళ్లలో ఏసీపీ దాడులు, రికార్డులు, విద్యార్థుల సౌకర్యాలపై ఆరా, కేటీఆర్ కామెంట్స్తో కదిలిన యంత్రాంగం, బయటపడిన అవినీతి బాగోదం. ఓ తల్లిదండ్రులారా, మీరు ఏమనుకుంటున్నారంటే నా బిడ్డగాలు నా బిడ్డ కొడుకు ఊళ్ళో ఉంటే ఎక్కడ ఖరాబ్ అవుతారో, ఏ వ్యవస్థ అవుతుందో తీసుకుపోయి హాస్టల్ వేద్దామంటే, నేనేమంటున్నా అంటే హాస్టల్ వేస్తే పురుగులు అన్నం తిని కడుపులలో ఉండే ఆ ఏంది జీర్ణ వ్యవస్థ దెబ్బతిన్న తర్వాత నీ కొడుకు ఏం కలెక్టర్ అవుతాడు, ఏం ఎస్పీ అవుతాడు, ఏ ఏం సీఎం అవుతాడు, ఏం రాష్ట్రపతి అవుతాడు, లేకపోతే ఏం అధికారి అవుతాడు? మీరు కలలు కన్నా డాక్టరో లేకపోతే ఇంజనీరో ఏదో ఎట్లయితాడో ఒక్కసారి మీరు ఆలోచించాలి. కడుపు నిండా తిండి పెట్టి కంటి నిండా నిద్ర ఉంటేనే మా అధికారులు ఏం చేయలేకపోతారు, మా మంత్రులు ఏం చేయలేకపోతారు. మా మంత్రులకైతే టీ బిల్లు, స్నాక్స్ అవి ఇవి ఏం ఏం పప్ప అది, జీడిపప్పట, లొట్ట పీస్ పప్పట, వాళ్ళ ఆరోగ్యానికి హెల్దీ హెల్దీగా నేను చూపెడతా ఫోటోలు మస్తున్నాయి. ఇంత దారుణమా? కుళ్ళిపోయిన కూరగాయలతోనే పాడైపోయిన ఆహార పదార్థాలు, పురుగుల బియ్యంతోనే పెట్టు పెట్టుర్రి. ఈ తీసుకొచ్చి ఏం చేయాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు పెట్టుర్రు వారం రోజులు తెలుస్తుంది. దాంతోపాటు అన్ని జిల్లాల కలెక్టర్లు తినాలి ఇదే అన్నం. నేను కూడా తింటా, నేను కూడా కూర్చుంటా, నా తెలంగాణ ఇజ్జత్ తీస్తున్నారా బాబు అని నేను కూడా ఆ బాధకు నేను కూడా తింటా. ఈ ఈ ఘోరాలు ఈ నేరాలు ఏంది తెలంగాణ లేకపోతే క్రైమ్ తెలంగాణ ఏం జరుగుతుందా? ఇంత ఘోరమా? ఇక చూడు.